విరిసిన పూమాలగా వెన్నుని ఎదవాలగా తలుపును లేపాలిగా బాలా. పరదాలే తీయక పరుపే దిగనీయక పవళింప ఇంకా మేలా. కడవల్లో కవ్వాలు సడిచేస్తున్న వినక గడపల్లో కిరణాలు లేలెమ్మన్న కదలక కలికి ఈ కునుకేల తెల్లవారవచ్చెనమ్మ. గోపికమ్మ చాలును లేమ్మా నీ నిదరా. గోపికమ్మ నిను విడనీమా మంచు తెరా. నీ కలలన్నీ కల్లలై రాతిరిలో కరగవని నువ్వు నమ్మేలా ఎదురుగా నిలిచేనే కన్యామణి. నీ కోసమని గగనమే భువిపైకి దిగి వచ్చెనని నా రూపాన్నే చూపుతో అల్లుకుపో సౌదామిని. జంకేలా జాగేలా సంకోచాల జవని బింకాలు బిడియాలు ఆ నల్లనయ్య చేత జిక్కి పిల్లన గ్రోవై ప్రేమార నవరాగాలే పాడని అంటూ ఈ చిరుగాలి నిన్ను మేలు కొలుపు సంబరాన. గోపికమ్మ చాలును లేమా నీ నిదరా. గోపికమ్మ నిను విడనీమా మంచు తెరా. ఏదే అల్లరి వనమాలీనను వీడే మనసున దయమాలి. నందకుమారుడు మురళీలోలుడు నా గోపాలుడు ఏడే ఏడే. లీలాకృష్ణ కొలిమిలో కమలములు కన్నెమది తనలో తృష్ణ తేనెలా విందిస్తానంటున్నది. అల్లరి కన్నా దోచుకో కమ్మని ఆశల వెన్న ఇది అందరికన్నా ముందుగా తన వైపే రమ్మన్నది. విన్నావా చిన్నారి ఏమందో ప్రతి గోపిక చూస్తూనే చేజారి ఈ మంచి వేళ మించనీక త్వరపడవమ్మ సుకుమారి. ఏమాత్రం ఏమారక వదిలేవో వయ్యారి బృందా విహారి దొరకడమ్మ. గోపికమ్మ చాలును లేమా నీ నిదరా. గోపికమ్మ నిను విడనీమా మంచు తెరా. గోపికమ్మ చాలును లేమా నీ నిదరా. గోపికమ్మ నిను విడనీమా మంచు తెరా.